నిర్మలా సీతారామన్ గారు ఏడవసారి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఇది భారతదేశ బడ్జెట్ కాదు, ఇది ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళది, అంటే ఐఎంఎఫ్, అలాగే World Bank, Bank of China, Bank of Asia వారి ప్రతినిధులు అకౌంటెంట్స్ తయారు చేసినటువంటి అంకెల గారడి మాత్రమే. వాళ్ళు ఇచ్చినటువంటి లక్షలాది కోట్ల అప్పులు భారతదేశం ఎక్కడ ఎగ్గొట్టేస్తుందని చెప్పి సంవత్సరానికి ఒకసారి వారందరూ కూడా ఈ అంకెల గారిడిలో వారంటీ కోసం, వాళ్ళ అప్పుల గ్యారంటీ కోసం పన్నినటువంటి పన్నాగం ఇది. ఇందులో నూటికి తొంభై ఐదు శాతం ఉన్నటువంటి పేదలకి ఉపయోగపడేటటువంటి రాజ్యాంగ హక్కు అయినటువంటి విద్య కానీ వైద్య సౌకర్యాలు కానీ ఎక్కడా కూడా ప్రతిబింబ చేయలేదు. మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అమరావతి నిర్మాణం కోసం అప్పు ఇప్పిస్తారట, ఆవిడ గ్రాంట్ ఇవ్వరట, పదిహేను వేల కోట్లు అప్పు ఇప్పిస్తారట, గ్రాంట్ మాత్రం ఇవ్వరంట.
పదిహేను వేల కోట్లు.
మరి ఆవిడ మహారాణి గారు, ఆవిడ ఆర్ఎస్ఎస్ భావజాలంతో పుట్టినటువంటి మహిళ కాబట్టి వారు అలాగే సెలవిస్తారు. ఇది పేద భారతదేశం. ఇక్కడ భారతదేశం రెండు భారతదేశాలు ఉన్నాయి, ఒకటి పేద భారతదేశం, ఒకటి అగ్రకులస్తుల భారతదేశం, అది డబ్బున్న వారిది. కేవలం పది శాతం ఉన్నటువంటి ప్రపంచ కుబేరుల్ని అభివృద్ధి చేయడం తప్ప ఈ బడ్జెట్ ఎందుకు పనిచేయదని మీ ద్వారా తెలియజేస్తాను. ఉద్యోగుల యొక్క ఆశలు తీర్చేటటువంటి ఏకైక సాధనం వ్యవసాయం. అటువంటి వ్యవసాయాన్ని మరి కూకటి వేళ్లతో పెకలించి ఈవేళ ఎంఎస్పి రేటు కోసం లక్షలాది మంది కార్మికులు, ముఖ్యంగా పంజాబ్లో సంవత్సరాల తరబడి రోడ్ల మీద ఎండనక వాననక మరి పోరాటం చేస్తున్నటువంటి వారి ఆశలను కాదని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల రైతాంగాన్ని కూడా కించపరుస్తూ బడ్జెట్లో అరకొర నిధులను ప్రవేశపెట్టి భారతదేశాన్ని సంపూర్ణంగా రాబోయే వంద సంవత్సరాలు మేము అభివృద్ధి చేస్తాం. ఇప్పటికి పది సంవత్సరాల నుంచి మేము ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఈ దేశాన్ని మరింత కడు పేదరికంలో గెంటుతున్నటువంటి ఈ పాలకుల యొక్క అంకెల గారడిని ప్రజలందరూ కూడా ఈ స్వరూపాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. ఈవేళ నిరుద్యోగులు అగ్నిపర్వతంలో బ్లాస్ట్ అవడానికి సిద్ధంగా ఉన్నట్టు ఈ సమయంలో ఉద్యోగ కల్పన కోసం ఊరికే గారడి మాటలు చెప్తారు తప్ప చేష్టలు లేవు. ఊరికనే కన్ను కొట్టి మీకు అది చేస్తాం ఇది చేస్తాం, మీరు మూడు వందల అరవై ఐదు రోజులు ఈ ఆశలతో బతకండి అని చెప్పి మన మీద ఏర్పాటు చేసినటువంటి భావజాలం తప్ప మరొకటి కాదు. ఆంధ్ర రాష్ట్రానికి అది ఇచ్చాము ఇది ఇచ్చామని చెప్తున్నారు, అంత వట్టిది. పోలవరానికి ఇచ్చింది ఏంటి? వరల్డ్ బ్యాంక్ గ్యారంటీ ఇస్తారట వారు. అప్పు మాత్రం మనమే తీర్చుకోవాలంట. అప్పుడు మీరు అప్పు తీర్చలేకపోతే ముప్పై సంవత్సరాల తర్వాత మేము ఆలోచిస్తాం అని చెప్పి చెప్తున్నారు. ముప్పై సంవత్సరాలకి ఈ వృద్ధ భారతదేశంలో ఉన్నటువంటి నాయకులంతా ఆకాశలోకంలో ఉంటారు తప్ప ఈ లోకంలో ఉండరు. వీళ్ళు అమలు చేయవలసిన అవసరం కూడా ఉండదు. కాబట్టి ఇది ఫక్త్ మోసాన్ని తప్పకుండా తెలియజేస్తాను. అన్నీ కూడా అప్పులే, అప్పులు చేసి మీరు తీర్చుకుందరు కానీ మీరు తీర్చకపోతే ముప్పై సంవత్సరాల తర్వాత మేము తీరుస్తామని చెప్పి అమరావతిని కానీ అలాగే దాన్ని భ్రమరావతి కింద పెట్టి కేవలం ప్రజలను మభ్యపెట్టడానికి, కేవలం వాళ్ళకి మద్దతు ఇస్తున్నటువంటి వాళ్ళని సాటిస్ఫై చేయడానికి అంకెల గ్యారెంటీ తప్ప మరొకటి కాదు.